అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పొత్తూరి విజయలక్ష్మి గారు రచించిన ఇచ్చట విడాకులు ఇవ్వబడవు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? శ్రీనివాసరావు, పద్మావతి పక్కపక్క కుర్చీలో కూర్చొనున్నారు. ఇద్దరి వదనాలు చాలా అప్రసన్నంగా ఉన్నాయి. ఆవిడ అటు తిరిగి, ఈయన ఇటు తిరిగి ఎడమొహం పెడమొహంగా కూర్చున్నారు. వారిద్దరికీ ఎదురుగా తన కుర్చీలో సుఖాసీనుడే ఉన్నాడు లాయర్ వరాహమూర్తి. ఆయన వదనం మాత్రం పండు వెన్నెల్లా వికసించి ఉంది. పరగడుపునే పార్టీ వచ్చింది, మరా మాత్రం ఆనందం ఉండదు. నిశ్శబ్దంగా ఉన్న ఆ గదిలో తుమ్మెద ఝంకారంలా నెమ్మదిగా వినిపిస్తోంది ఏసీ శబ్దం. బాయ్ తలుపు తెరుచుకుని వచ్చి మూడు కూల్ డ్రింక్ సీసాలు పొందికగా టేబుల్ మీద పెట్టాడు. తీసుకోండి అన్నాడు వరాహమూర్తి. ఎందుకండి ఈ మర్యాదలన్నీ? కించిత్తు విసుక్కున్నాడు శ్రీనివాసరావు. త్వరగా మా పని ముగించండి, అదే పదివేలు అంది పద్మావతి విసుగ్గా. చిన్నగా నవ్వాడు వరాహమూర్తి. పర్వాలేదు తీసుకోండి అన్నాడు. వాళ్ళ హడావిడి కంగారు చూస్తుంటే అతనికి చచ్చేంత నవ్వొస్తోంది. కూల్ డ్రింకులు అందుకున్నారు దంపతులు. మీ పేరు విని ఎంతో ఆశతో వచ్చాను. నాకసలే ఈ కోర్టులు లాయర్లు అంటే చిరాకు. పోలీసులకి, హాస్పిటళ్ళకి, కోర్టులకి దూరంగా ఉండాలనుకునే వాళ్ళలో నేనొకణ్ణి. ఇప్పుడు కూడా నాకిష్టం లేకపోయినా ఇతరుల తెలివి తక్కువ వల్ల ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీరు టకాబికి వ్యవహారం తేల్చేస్తారని తెలిసి మీ దగ్గరికి పరిగెట్టుకొచ్చాను. మీరు త్వరగా మా వ్యవహారం తేల్చేస్తే అన్నాడు శ్రీనివాసరావు. ఈసారి పెద్దగానే నవ్వేశాడు లాయరు. మీ వాలకం చూస్తుంటే విచిత్రంగా ఉంది సార్. ఏదో కొట్టుకొచ్చి పావు కిలో బెండకాయలు, అరకిలో వంకాయలు ఇవ్వు, అర్జెంటుగా వెళ్ళాలి అన్నంత తేలిగ్గా మీరు హడావిడి పడిపోయి నన్ను హడావిడి పెట్టేస్తున్నారు. విడాకులంటే అంత తేలిగ్గా వస్తాయా? ఇకపోతే నా గురించి మీరు విన్నది సగం మాత్రం నిజం. పక్కా కేసులైతే టకాబికే తేల్చేస్తాను. కొన్ని కేసుల్లో మాత్రం జిడ్డులా పట్టుకుంటాను. మీ కేసు ఈ రెండో కోవకు చెందుతుంది. లక్షణంగా పెళ్ళై ఇన్నేళ్లు కాపురం చేసి పార్వతీ పరమేశ్వరుల్లా ఉన్నారు. మీకెందుకండి విడాకులు అడిగేశాడు. దయ్యమంటూ లేచింది పద్మావతి. అదే అదే నా బుద్ధి తక్కువ. అసలు ఈ మనిషితో ఇన్నాళ్ళు కాపురం చేయడం నా తెలివి తక్కువ. ఈ తెలివితేటలు ఆనాడే ఉంటే పెళ్ళైన మర్నాడే విడాకులు పారేసి ఉండేదాన్ని.
నేనైతే ఈ ఘటాన్ని పెళ్లి చేసుకునేవాణ్ణే కాదు. అయినా మా పెద్దవాళ్ళని అనాలి. సుఖంగా ఒంటరిగా సంపాదించుకున్నది నా ఇష్టం వచ్చిన రీతిలో ఖర్చు పెట్టుకుంటూ పైలా పచ్చీసుగా ఉన్నవాణ్ణి పట్టుకొని పెళ్ళాం వస్తే నీకు అండగా ఉంటుంది అని పీకి పాకాన పెట్టి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో గుమ్మటంలా కూర్చున్న ఈవిడ్ని చూస్తే మరీ గుమ్మడికాయలా ఉంది. నాకొద్దు అని గునిసినా మంచి వంశం, సంప్రదాయం, పని పాట వచ్చు అంటూ నా మెడక్కట్టారు అన్నాడు శ్రీనివాసరావు. అవునవును, అక్కడికి నేనేదో ఈయన్ని వరించి పెళ్లి చేసుకున్నట్లు సన్నగా నాజూగ్గా బూజుకర్రలా ఉన్నాడు, నాకొద్దు అన్నాను. చేసుకోవే అమ్మడు, చక్కగా బూజు దులిపి పెడతాడు, కుర్చీ పీటెక్కి బూజు దులిపే శ్రమైనా తప్పుతుంది అని నచ్చజెప్పి పెళ్లి చేయించింది మా నాయనమ్మ ఉక్రోషంగా అంది పద్మావతి. అదే అదే నేను చెప్పొచ్చేది. మొగుడు వెధవ అంటే బూజులు దులపడానికి, కావిడితో నీళ్లు తేవడానికి పనికొస్తాడని పెళ్ళిళ్ళు చేసుకోవడం మీ ఇంట్లో ఆనవాయితీయే. మీకు తెలియదు గాని లాయర్ గారు, ఈవిడ పెత్తల్లి నాకు ఆ రోగం ఈ జబ్బు అని మూలుగుతూ ఇంటి పనంతా మొగుడు చేత చేయించేది. చాకిరీ చేసి వెళ్ళిపోయాడాయన. ఆవిడ మాత్రం ఈనాటికి గుండ్రాయిలా ఉంది. లాయర్ గారు, వీళ్ళది ఎంత గొప్ప వంశం అనుకున్నారు? వీళ్ళ నాయనమ్మ మహా ఇల్లాలు. మొగుడు పెట్టే ఆరళ్ళు భరించలేక చప్పా పెట్టకుండా కాశీకి పారిపోయిందట. ఇల్లు నడవక వెతుక్కుంటూ వెళ్ళి కాళ్ళావేళ్లా పడి బతిమాలి తీసుకొచ్చారట. మళ్ళీ ఆరళ్ళు పెడుతుంటే విసిగిపోయి రామేశ్వరం పారిపోయింది. మళ్ళీ తిరిగి రాలేదు. ఈయనకి ఆ తాతగారి పోలికే. ఎంతసేపు పడకుర్చీలో పడుకొని అజమాయిషీ చలాయించడం తప్ప ఏనాడు పూచికి పుల్లంత సహాయం చేసిన పాపాన పోలేదు. ఒంటరి కాపురం, పసిపిల్లలు, నలుగురు వచ్చిపోయే ఇల్లు ఎలా నడుపుకొచ్చానో ఆ పరమాత్ముడికెరుక. పద్మావతి కంఠం బరువెక్కింది. నిజమే మరి, ఇంటి పట్టు నుండి ఈవిడికి పనులు చేసి పెడుతూ ఉంటే ఇల్లు గడిచే మార్గమేది? అందులోనూ ఈవిడ చేతికి ఎంత తెచ్చిచ్చినా ఆహుతైపోవడం తప్ప నయా పైసా మిగిలిస్తే ఒట్టు. నేను వెర్రివెధవని కాబట్టి నా భార్యా బిడ్డలు దర్జాగా బ్రతకాలని గాడిదలా కష్టపడి పరీక్షలు పాసై చిన్నతనంలోనే ఆఫీసర్నై ఇంత వృద్ధిలోకొచ్చాను. అందుకు సంతోషించక సనుగుడొకటే. నా రెక్కల కష్టమంతా కరిగించి నగలుగా ధరించి టింగురంగా అని తిరుగుతుంది. అప్పుడు ఏడవచ్చు కదా బదులు తీర్చుకున్నాడు శ్రీనివాసరావు. తిరిగానంటే తిరుగుతాను. నేను అలా దర్జాగా తిరగబట్టే నలుగురిలో మీ గౌరవం పెరిగింది. మన సంఘంలో భార్య హోదా చూస్తేనే మగవాడి ప్రయోజకత్వం తెలిసేది. ఇంకా అందరు ఆడవాళ్లలా నా సౌభాగ్యం నా సంతోషం అనుకునేదాన్ని కాదు కాబట్టి జిడ్డోడుతూ ఉండే ఈయన్ని తోమి మంచి బట్టలు కొనిపించింది ఎవరో అడగండి. హోదాకి తగినట్లు ఉండాలని పోరు పెట్టి నవరత్నాల ఉంగరం, మెళ్ళో గొలుసు, ఖరీదైన వాచి అమర్చింది ఎవరో అడగండి. ఇవన్నీ చేసేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఏం చేద్దామన్నా డబ్బు ఖర్చు అయిపోతుందని సనుగుడు. పది రూపాయలు ఖర్చు చేయాలంటే పాతిక సార్లు లెక్క చూసుకుంటారు. ఎత్తి పొడిచింది. చూసుకుంటే చూసుకుంటాను, నా కష్టార్జితం నా ఇష్టం. అలా లెక్కలు వేసుకుంటూ జాగ్రత్త పడ్డాను కాబట్టే ఎవరిని ఏనాడు ఐదు రూపాయలు అప్పడకుండా సంసారం నడిపాను, పిల్లల్ని చదివించాను, అమ్మాయి పెళ్లి చేశాను, ఇల్లు కట్టాను. నన్ను నా ప్లానింగ్ని ఎంత మెచ్చుకుంటారు నా స్నేహితులందరూ. గర్వంగా కాలరెగరేసుకున్నాడు శ్రీనివాసరావు. గొప్పేలేండి, బయట వాళ్ళు మెచ్చుకున్నారేమో గాని ఇంట్లో వాళ్ళం ఎన్నో బాధలు పడ్డాం. పిల్లలు ఏదడిగినా పెద్ద లెక్చర్ ఇచ్చేవారు. నా దగ్గరకు వచ్చి, చూడమ్మా నాన్నగారు పది రూపాయలు ఇచ్చి పావుగంట పొదుపు గురించి పాఠం చెప్తారు అని వాపోయేవాళ్ళు వెర్రి సన్నాసులు. ఏదో అప్పుడు అవసరం ఉండబట్టి అడిగారు, ఇప్పుడు అడుగుతారా? ఈ కారణంగానే వాళ్ళకి తండ్రి దగ్గర చనువు లేదు. నా పిల్లలిద్దరూ నాకే చేరువ. మురిసిపోయింది పద్మావతి. నవ్వేశాడు శ్రీనివాసరావు. అదావిడ భ్రమ. మా అమ్మ ఎన్నోసార్లు నా దగ్గరకొచ్చి కళ్ళనీళ్లు పెట్టుకునేది. అమ్మ చాదస్తం భరించలేకపోతున్నాను నాన్నగారు, స్నేహితులతో సినిమాకి వెళ్ళాలంటే సవా లక్ష ప్రశ్నలు వేస్తుంది అనేది. ఇక మా అబ్బాయి అమెరికా వెళుతూ, నాన్నగారు ఇన్నాళ్ళు ఇద్దరం ఒకరికొకరం తోడుగా ఉన్నాం, ఇక అమ్మ చాదస్తం మీరొంటరిగా భరించాలి, జాగ్రత్త అని కావలించుకొని చెప్పి వెళ్ళాడు. ఎక్కడా ఆపు స్టాపు లేకుండా వీధి నాటకంలా సాగిపోతున్న వాళ్ళ గొడవ చూసి విసుగు వేసింది వరాహమూర్తికి. వీళ్ళనిలా వదిలేస్తే ఏళ్ల తరబడి నేరాలు చెప్పుకుంటూ పోతారేమో అని భయం వేసింది. చెయ్యి చాచి వారించాడు. చూడండి, మీ వివాహం జరిగి ముప్పై ఏళ్ళు దాటిందని చెప్తున్నారు. మీ మాటలు బట్టి చూస్తే భార్యాభర్తలుగా, తల్లిదండ్రులుగా మీ మీ బాధ్యతలు చక్కగా నిర్వర్తించినట్లు తెలుస్తుంది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయ్యారు, ఇన్ని బాధ్యతలు తీరిపోయాయి, ఆర్థికమైన ఇబ్బందులు లేవు. అన్ని బాదరబందీలు తీరిపోయి లక్షణంగా చిలకా గోరింకల్లా సెకండ్ హనీమూన్లా జీవితం గడపవలసిన ఈ రోజుల్లో విడాకులంటారేంటి? ఇదేం విచిత్రం? నచ్చచెప్పజూశాడు. లేదులేండి, మా ఇద్దరికీ బొత్తిగా పడ్డం లేదు. తెల్లవారిన దగ్గర నుండి రాత్రి పడుకునేదాకా దెబ్బలాటలే అందావిడ. దెబ్బలాట్లా? ఏ విషయంలో? అడిగాడు లాయరు. ఒక విషయం అయితే చెప్పొచ్చు లాయర్ గారు, ప్రతిదానికి ఎడ్డం అంటే తెడ్డం అంటుంది అన్నాడు శ్రీనివాసరావు. ఇలా చెప్తే లాభం లేదు సార్, వివరంగా చెప్పాలి. మీకు పోట్లాట్లు ఎందుకు వస్తున్నాయి? ఎవరు ప్రారంభిస్తారు?
జిడ్డులా పట్టుకున్నాడు లాయరు. ఇద్దరూ కాసేపు ఆలోచించారు. ఉదాహరణకి ఓ విషయం చెప్తాను వినండి. నన్ను టీవీ చూడనివ్వరు. దినమస్తమానం న్యూస్ పెట్టుకొని కూర్చుంటారు. ఒకసారి వింటే చాలదా ఆ న్యూసు? అలా కాదే, అన్ని ఛానల్స్లోనూ అన్ని వార్తలు చూడాల్సిందే. పోన్లే, ఈ మధ్యనే రిటైర్ అయ్యారు, ఏమైనా అంటే మనసు కష్టపెట్టుకుంటారు అని నేనే సర్దుకుపోవాలని చూస్తాను. హెడ్లైన్స్ రాగానే వంటింట్లోకి వెళ్ళి నా పని చూసుకొని వెదర్ రిపోర్ట్ అవగానే వచ్చి కూర్చుంటాను. వార్తలు అయిపోయాయి, ఇక నాకు ఇష్టమైన ప్రోగ్రాం చూడొచ్చు అనుకునేలోగా మరో ఛానల్ మారుస్తారు. మళ్ళీ ముఖ్యమైన వార్తలు, మళ్ళీ ప్రధాని విదేశీ పర్యటన, మళ్ళీ బీహార్లో ఊచకోత, మళ్ళీ వాతావరణం ఎన్నిసార్లు చూడను? ఏమైనా అంటే నోరు పెట్టుకొని పడిపోతారు చెప్పింది పద్మావతి. ఏం సార్, నిజమేనా? ఎదురు పార్టీని అడిగాడు లాయరు. గాడిదకేం తెలుసు గంధం వాసన అని ఈవిడికేం తెలుసండి న్యూస్ విలువ? ఈవిడికి కాపురమే కైలాసం, ఇల్లే వైకుంఠం. మరి నాకలా కాదు కదా, నలుగురిలో తిరిగేవాణ్ణి, నాలుగు విషయాలు తెలుసుకోకపోతే ఎలా చెప్పండి? మొన్న మధ్య పిలిచి పొక్రాన్లో న్యూక్లియర్ టెస్ట్ చేశారే అంటే పోపు వేశారా, ఎవరు, ఎందుకు అంటూ వంటింట్లో నుంచి ఆయుధ సయుతురాలై వచ్చింది. అంతదాకా ఎందుకు, పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూస్తూ ఉంటే వచ్చి కూర్చుని పిల్లిగడ్డం ప్రధానమంత్రి గారేరి అని కళ్ళజోడు పెట్టుకొని మరీ వెతికేస్తుంది. ఆయన ఏనాడో దిగిపోయాడు, కొత్త ఆయన వచ్చి కూడా చాలా కాలం అయింది. అదిగో ఆ అరచేతిలో కోటేసుకొని కూర్చున్నాడు చూడు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆయన మన ప్రధాని అని పరిచయం చేశాను అన్నాడు శ్రీనివాసరావు హేళనగా. చాలేండి సంబడం, పనికిరాని పరిజ్ఞానం అంటే ఇదే. ఇంగ్లీష్ పేపర్లు అమ్మితే తెలుగు పేపర్ల కంటే ఎక్కువ డబ్బులు వస్తాయని తెలియదు కానీ ప్రపంచ జ్ఞానం మాత్రం పుష్కలంగా ఉంది. సరే, వార్తలు చూసి తన ప్రతిభా పాటవాలు పెంచుకుంటారే అనుకుందాం. క్రికెట్ మ్యాచ్ వస్తే నా పాటలు ఆ భగవంతుడికెరుక. మఠం వేసుకొని మంచం మీద కూర్చుంటారు. పచ్చి బాలింతరాలకు అందించినట్లు అన్నీ మంచం దగ్గరకే అందించాలి. వాళ్ళు గెలిస్తే ఎగిరి గంతులు, ఓడితే ఆ పూటల్లా కళ్ళు తుడుచుకోను, ముక్కు ఎగబీల్చుకోను. మధ్యలో ఒక అరగంట సీరియల్ చూస్తానంటే ససేమిరా ఒప్పుకోరు. తన గోడు వెళ్ళబోసుకుంది పద్మావతి. పోనీ ఆవిడకి ఇష్టమైన ప్రోగ్రాంలు ఆవిడ్ని చూడనివ్వచ్చు కదండి. ఆవిడ ఏ వంట చేసుకున్న సమయంలోనో వార్తలు చూసేసి ఆ తర్వాత పేపర్ చదువుకుంటూ కూర్చుంటే కావలసినంత ఇన్ఫర్మేషను. క్రికెట్ మ్యాచ్ విషయంలో ఆవిడకి టీవీ అప్పగించితే వచ్చి నష్టం ఏముంది? కాకపోతే ఆ అరగంట రేడియోలో కామెంటరీ వినండి, ఆవిడ సీరియల్ చూస్తారు.
సలహా చెప్పాడు లాయరు. ఏం సీరియల్సు, నా మొహం సీరియల్సు. చూసేవాళ్ళకి తలకాయ లేదు, తీసేవాళ్ళకి తలకాయ లేదు. సీరియల్లో సీరియల్లో అని గోతికాడ నక్కలా కూర్చుంటుంది. ఇరవై నిమిషాలు ప్రకటనలు, పది నిమిషాలు ఆ సీరియలు. దానికోసం ఆ చెత్తంతా భరించేసరికి ప్రాణం పోతుంది. ఇకపోతే ఆ వంటల ప్రోగ్రాం కాదు కానీ నా చావుకొచ్చింది. చెట్టుడిగే కాలానికి కుక్కమూతి పిందెలని ఈ వయసులో ఈవిడ టీవీ చూసి నేర్చుకోవడం ఏమిటి చెప్పండి? ఈవిడిది స్వతహాగా అమృతహస్తం. కళ్ళు మూసుకొని వంట చేసిన అమృతంలా ఉంటుంది. ఈ మధ్య కొత్త వంటలు నేర్చుకుని వేపుకు తింటుంది. మొన్నటికి మొన్న వరహాల మూటలట ఆ వంటకం చేసింది. అవి తిని నోరంతా కొట్టుకుపోయింది. కిందటి వారం యాపిల్ ఫుడ్డింగిట. పీకినా రాదమ్మ నా పిండి వంట అన్నట్లు అది నా కలివిగాక మా వరండాలో పడుకునే వీధి కుక్కకు వేశాను. నోట ఖర్చుకు పారిపోయింది. మళ్ళీ తిరిగి రాలేదు. వాపోయాడు శ్రీనివాసరావు. ఇది మరీ బాగుంది. మనిషి అన్నాక పొరపాట్లు రావడం సర్వసహజం. కమ్మగా వండితే వెనక్కి మిగలకుండా ఆరగించడం లేదు. అప్పుడేమైనా మెచ్చి మేకతోలు కప్పుతున్నారా? పోనీ వంటలు సీరియల్స్ అలా ఉంచి సినిమాలైనా చూస్తానంటే చూడనిస్తారేమో అడగండి. పాత సినిమాలు బాగుంటాయి, నేను ఒప్పుకుంటాను. కానీ చూసి చూసి కంటతా వచ్చేసిన సినిమాలు ఎంతకని చూస్తాం? కొత్త సినిమా చూస్తుంటే ఓ సనిగి చంపేస్తారు. మండిపడింది ఆవిడ. కాలక్షేపం కోసం ఏ సినిమా అయినా చూడొచ్చు గాని ఆ పాటలన్నీ ఇంట్లో పాడుతుందే, అదే తలనొప్పి వ్యవహారం. ఆ మధ్య నా స్నేహితుడు కొడుకుని వెంటబెట్టుకుని మా ఇంటికొచ్చాడు. ఈవిడ పక్క గదిలో నుంచి అబ్బని తీయని దెబ్బ మోత మోతగా ఉందిరా అబ్బా అంటూ ఒకటే రొద. ఆ కుర్రాడేమో ఒంటెలా మెడ తిప్పి దొంగ చూపులు చూడడం ప్రారంభించాడు. నాకు జాలేసి, పక్క గదిలో మీ అత్తయ్య ఉంది నాయనా, వెళ్ళి పలకరించిరా పో అని చెప్తే మొహం ఇంత చేసుకున్నాడు. కృష్ణ రామ అనుకోవలసిన రోజుల్లో ఈవిడకెందుకండి ఈ కుర్ర చేష్టలు? ఉసూరుమని తలపట్టుకున్నాడు వరాహమూర్తి. మళ్ళీ మొదలైంది సంవాదం. ఇక లాభం లేదు, వీళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా తానే మాట్లాడాలి. చూడండి, మీ ఇద్దరి మాటలు విన్న తర్వాత నాకు అర్థమైంది ఏమిటి అంటే, మీవన్నీ చిన్న సమస్యలు. ఇన్నాళ్ళు ఇంట్లో ఒంటరిగా ఆవిడ మాత్రం ఉండేవారు. పగలంతా మీరు మీ వ్యాపకాలలో ఉండేవారు. రిటైర్ అవడంతో కాస్త చిరాగ్గా ఉంది. ఈ మార్పు సమయంలో ఈ కీచులాటలు సర్వసాధారణమే. ఈ మాత్రానికే విడాకులు అవసరం లేదు. గోటితో పోయేదానికి గొడ్డలెందుకు? నచ్చజెప్ప చూశాడు. ఆహాహా, అది కాదండి అంటూ ముక్తకంఠంతో అరిచిన వారిద్దరినీ వారించాడు. నా దగ్గరకు వచ్చారు కాబట్టి నా సలహా పాటించి చూడండి. ఈ పరిస్థితిలో నేనే కాదు, మరే లాయరైనా ఇదే సలహా చెప్తాడు. మీకు ఆర్థికంగా ఇబ్బంది లేదు కాబట్టి ఇంకో టీవీ కొనుక్కోండి. దాంతో సగం సమస్య పరిష్కారం అవుతుంది. పరస్పరం మాట్లాడుకోవడం మానేయండి. అవసరమైతే నాలుగు మాటలు మాట్లాడుకోండి. రెండు గదులున్నాయి కదా మీ ఇంట్లో, ఎవరి సామాన్లు వారు సర్దుకొని చెరో గదిలో ఉండండి. మీరు మామూలుగా వంట చేసి టేబుల్ మీద పెట్టేయండి. ఇద్దరూ విడివిడిగానే భోజనం చేయండి. బజారు పనులు గట్రా ఆయన్ని చేయనివ్వండి. మాట్లాడను వద్దు, పోట్లాడుకోను వద్దు. ఇలా ఒక ఆరు నెలలు గడిపి తర్వాత మళ్ళీ నా దగ్గరికి రండి. అప్పుడు సీరియస్గా ఆలోచించి అవసరమైతే తప్పకుండా విడాకులు ఇప్పిస్తాను అన్నారు కాస్త గంభీరంగా. సనుక్కుంటూనే వెళ్ళిపోయారు దంపతులిద్దరూ. వాళ్ళు వెళ్ళాక తనివితీరా నవ్వుకున్నాడు లాయరు. లోపలికి వెళ్ళి భార్యకి చెప్పాడు. అంతా విని, అయ్యో నన్ను పిలిస్తే నేను ఆనందించి ఉండేదాన్ని అందావిడ. ఈసారి వస్తారుగా, అప్పుడు పిలుస్తాన్లే అని హామీ ఇచ్చాడు లాయరు. ఆరు నెలలు గడిచిపోయాయి. ఆ వేళ ఆదివారం. వరాహమూర్తి ఇంట్లోనే ఉన్నాడు. అక్కడెక్కడో బట్టల సెకండ్ సేల్ పెట్టారు, పదండి వెళదాం అని భార్య పోరు పెట్టడంతో భార్యా సమేతంగా బయలుదేరి వెళ్ళాడు. అక్కడిదాకా వెళ్ళాక, చూడు లోపల రష్గా ఉంది, నాకు చిరాగ్గా ఉంటుంది, నువ్వు వెళ్ళిరా, నేనిక్కడ వెయిట్ చేస్తాను అన్నాడు. అదేమిటి ఇంతదాకా వచ్చి లోపలికి రారా, సెలక్షన్లో సాయం చేద్దురుగాని రండి అందావిడ. సమాధానం చెప్పబోతూ పరిచిత కంఠాలు వినిపించడంతో అటు చూశాడు. వాళ్లే. ఇదిగో ఆ వేళ నేను చెప్పలేదు, వీళ్లే అంటూ దగ్గరికి వెళ్ళి పలకరించి నమస్కారం పెట్టాడు. ఈయన్ని చూడగానే, మీరా మహానుభావా, నూరేళ్ల ఆయుషు, మీ గురించే అనుకుంటున్నాను. మీరు పెట్టిన ఆరు నెలల గడువు అయిపోయింది. ఇవాళో రేపో రావాలి మీ దగ్గరికి అనుకుంటున్నాం. మీరే కనిపించారు. ఎప్పుడు రమ్మంటారు విడాకుల కోసం అన్నాడు శ్రీనివాసరావు. ఉసూరుమన్నాడు వరాహమూర్తి. అయితే సమస్య పరిష్కారం అవలేదన్నమాట. మిమ్మల్ని మాట్లాడుకోకుండా విడిగా ఉండమన్నాను కదా, ఏమైంది అడిగాడు. ఏమవుతుంది ఎత్తుభారం, వెనకటికెవడో దొంగ కొబ్బరి చెట్టు ఎక్కితే దిగకుండా ఉండాలని చెట్టు మొదలుకి మడిబట్ట కట్టాట, అలా ఉంది. మాట్లాడకపోతే ఎలా జరుగుతుంది చెప్పండి? చీటికి మాటికి ఇదిగో ఎక్కడున్నావు అంటూ కేకలు పెట్టడం తప్పించి ఏనాడైనా తన పని తాను చేసుకుంటేగా. మాట్లాడడం మానేసేసరికి నానా కంగాళి అయిపోయింది. ఒళ్ళు తుడుచుకునే తువ్వాలు కనిపించక లుంగీతోనే ఒళ్ళు తుడుచుకుని మరో లుంగీ కనిపించక ప్యాంటుతోనే తిరిగారు ఒక రోజంతా. కాఫీ తాగాలనిపించిందిట. నన్ను అడగడానికి అహం అడ్డొచ్చి తానే కాఫీ కలుపుకోవాలనుకున్నారట. ఫ్రిడ్జ్ తీసి పాలకి బదులు పెరుగ్గిన్నె తీసుకెళ్లి పొయ్యి మీద పెట్టి పాలు విరిగిపోయాయని బాధపడి విరుగుడుతో కోవా చేద్దామని ఆ పెరుగు ఎరగబెట్టి దానిలో ఇంత పంచదార పోసి దాన్ని మాడబెట్టి నానా ఆగం చేసి పెట్టారు. మరో రోజు టీ డికాషన్ మిగిలిపోతే గిన్నెను డైనింగ్ టేబుల్ మీద పెట్టాను. అది చారనుకొని అన్నంలో పోసుకున్నారు. ఆయన అలా వదిలేస్తే కొంప కొల్లేరైపోతుందని విధిలేక మాట్లాడడం మొదలుపెట్టాను.
పద్మావతి పరిస్థితి అంతా వివరించింది. అదేం కాదులేండి, ఏదో అలవాటు లేని వ్యవహారం కాబట్టి కాస్త అటు ఇటు అయిన మాట వాస్తవమే. నాలుగు రోజులుంటే నేనే నేర్చుకునేవాణ్ణి. అసలు రహస్యం ఏమిటంటే ఈవిడ ఇంట్లో పులి, బయటికెళ్తే పిల్లి. ఈవిడ ప్రజ్ఞ వినండి మరి. ఆ మధ్య మా స్నేహితుడి ఇంటికి వెళ్ళాలని బయలుదేరాం. పళ్ళు కొందామని ఇంటికి దగ్గరలో ఉన్న జంక్షన్లో ఆటో ఆపించాను. మాట్లాడకూడదనుకున్నాం కదా, అయినా అంతకుముందు అరడజన్ సార్లు వెళ్ళినిల్లే కదా, ఆ మాత్రం వెళ్ళలేదా అనుకుని నా దోవన నేను వెళ్ళిపోయాను. పావుగంట తర్వాత తిరిగొస్తే ఇంకా కుక్క పిల్లలా జంక్షన్లోనే తిరుగుతోంది. పి రంగారావు గారి ఇల్లు ఎక్కడో తెలుసా? పి కామాక్షమ్మ గారి ఇల్లు ఎక్కడో కాస్త చెప్తారా అని అందరినీ అడుగుతోంది. ఇంటి నెంబర్ చెప్పమంటున్నారు వాళ్ళు. ఆ మాటకొస్తే మా ఇంటి నెంబరే తెలియదు ఈవిడికి. ఇక ఊళ్ళో వాళ్ళ ఇంటి నెంబర్ ఏం చెప్తుంది? బుర్రగొక్కుంటూ నుంచుంటే పోనీ కదా అని నియమోల్లంఘన చేసి నాకు తెలుసు పద వెళదాం అని తీసుకెళ్ళాను. బదులు తీర్చుకున్నాడాయన. ఇది మరీ బాగుంది, ఎప్పుడో ఆరేళ్ల కిందట వెళ్ళాం కాబట్టి తడబడ్డాను. అందులోనూ ఈ ఊరు పాపం పెరిగినట్లు పెరిగిపోతుంది, ఈ పూట చూస్తే రేపటికి మారిపోతుంది అందావిడ. వాళ్ళనలా వదిలేస్తే చెప్పుకుంటూ పోతారు కాబట్టి అడ్డుకున్నాడు లాయరు. ఇప్పుడిక్కడికి ఎందుకొచ్చారు అడిగాడు. ఏం చెప్పమంటారండి, ఈ మధ్య ఈవిడికి ఈ సేల్స్ చుట్టూ తిరిగే పిచ్చి పట్టుకుంది, అందుకే వచ్చాం చెప్పాడాయన. అంతేలేండి, పుణ్యానికి పోతే పాపం ఎదురైందంటారే అలా ఉంది ఈయన ధోరణి. వేసవి కాలం వస్తోంది, కాటన్ షర్ట్లు చిరిగిపోయాయని ఇక్కడికి తీసుకొస్తే నన్ను ఉద్ధరించడానికి వచ్చినట్లు ఆ వాలకం చూడండి. అయ్యా అదో వంక, నాకు షర్ట్లు కొనాలంటే ఇక్కడికే రావాలా, మామూలు షాపుల్లో దొరకవా ఆయన సందేహం. ఎందుకు దొరకవు, కాకపోతే అక్కడ ధరలు ఎక్కువ. ఆ ధరలు వినగానే ఈయన ఓమ్మో ఓర్నాయనో ఇంత ధరే, నా చిన్నతనంలో మా తాతయ్య ఐదు రూపాయలు ఇస్తే దాంతో ఒక సిల్కు చొక్కా, రెండు మామూలు చొక్కాలు కొనుక్కొని మిగిలిన డబ్బుతో పప్పుండలు కొనుక్కు తిన్నాను అంటూ గత వైభవం వర్ణిస్తూ సొదపెట్టడం, వాళ్ళు నవ్వుకొని సర్లేండి అంకుల్, ఇక మీరు వెళితే మేము షాపు కట్టేసుకుంటాం అండం. ఈ వినోదం అంతా ఎందుకు, ఇక్కడ చౌకగా దొరుకుతాయని ఇక్కడికొచ్చాం ఆవిడ సమాధానం. హోలీ తక్కువ అని గుడ్డిదాన్ని పెళ్లి చేసుకుంటే కొండలన్నీ పగలగొట్టిందన్నట్లు ధర తక్కువ అనుకుని ఆ మధ్య పండక్కి నాకు జత బట్టలు కుట్టించింది. నల్ల ప్యాంటు, గళ్ళ చొక్కా. నీళ్లల్లో పెట్టగానే గళ్ళు నీళ్లల్లో కరిగిపోయాయి. చొక్కా మాత్రం బయటకు వచ్చింది. ప్యాంటు మాత్రం రంగు నిప్పులా ఉంది. కాకపోతే మూరెడు కుంగిందంతే. ఈసారి కొడుకు అల్లుడు వస్తే వాళ్ళకిస్తే బర్ముడాలాగా వాడుకుంటాడు, కుట్టుకూలి గిట్టుబాటు అవుతుంది అనుకుంటున్నాను అన్నాడాయన. నవ్వుకున్నాడు లాయరు. పోనీ ఆయన బట్టలేవో ఆయన్నే కొనుక్కొనిస్తే పేచీ ఉండదు కదండీ సలహా చెప్పారు.
ఆ వైభోగమే అయింది నాయనా. ఆ మధ్య తానే వెళ్ళి రెడీమేడ్ షర్టు కొనుక్కొచ్చారు, బోల్డంత డబ్బు పోసి. దాని నిండా బొమ్మలు పువ్వులు, పైగా అది వేసుకుంటే చిరంజీవిలా ఉంటారు అని సేల్స్మెన్ చెప్పాట. అతగాడు చెప్పాడే అనుకోండి. ఈయన వివేకం ఏమైందిట? అది తొడుక్కొని బయటికి వెళితే ఇంకేమైనా ఉందా? ఆ బొమ్మల చొక్కా వేసుకున్న ఆయనే పద్మావతమ్మ గారి భర్త అని నలుగురు నవ్వుకోరు. ఆ చొక్కా చించి టీవీ కవరు కుట్టాను అందావిడ వెంటనే. అందుకే అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అని ఈవిడ్ని వెంట పెట్టుకొచ్చాను అన్నాడాయన. మా ఆవిడ ఏదో బట్టలు కొనాలంటే ఇలా వచ్చాను, ఈమె మా ఆవిడ అని పరిచయం చేశాడు లాయరు. నమస్కారాలు అయ్యాక, లాయర్ గారు ఇక్కడే కనిపించారు కాబట్టి మళ్ళీ ఫోన్లో మాట్లాడడం ఎందుకు, ఎప్పుడు రమ్మంటారు విడాకులకి అని అడిగాడు శ్రీనివాసరావు. బాబాబు కాస్త త్వరగా వచ్చే ఏర్పాటు చేయి నాయనా, నీకు పుణ్యం ఉంటుంది, పడలేకపోతున్నాను ఈయనతో అంది పద్మావతి. అవునండి, కాకపోతే కాస్త ఫీజు ఎక్కువ తీసుకోండి, కానీ త్వరగా పని ముగిసేలా చూడండి. ఆ విషయంలో మాత్రం భార్యతో ఏకీభవించాడాయన. అలా ఎలా కుదురుతుంది సార్? విడాకులు కావాలంటే బోల్డన్ని రూల్స్ ఉంటాయి. భార్యాభర్తలు కొంతకాలం విడివిడిగా ఉండాలి. ఇంకా సవా లక్ష షరతులున్నాయి. చూద్దాంలేండి, మరో ఆరు నెలలు ఆగిరండి అన్నాడు లాయరు. బావుందయ్యా నీ వాయిదాలు నువ్వును. ఈ లెక్కన నాకు విడాకులు ఎప్పటికొచ్చాను? ఏదో ఉపాయం ఆలోచించాలి మీరే. దేవుడు వరం ఇచ్చినా పూజారి వరం ఇవ్వకపోవడం అంటే ఇదే. సర్లే, నేను లోపలికి వెళుతున్నాను, జనం పెరుగుతున్నారు, ఇంకాసేపుంటే లోపల కాలు పెట్టలేం అంటూ వెళ్ళిపోయింది ఆవిడ. ఈ మడత పేచీలన్నీ మనకేనండి. అమెరికాలో అయితే సుఖం, ఇట్టే విడాకులు వచ్చేస్తాయిట మా అబ్బాయి చెప్పాడు. సరే కానివ్వండి, ఏం చేస్తాం, మీ ప్రయత్నం మాత్రం మానకండి. నేను వెళతా. మా ఆవిడ బొత్తిగా అయోమయం మేళం. ఆ మధ్య కూరల మార్కెట్లో నాలాగే నిండు నీలం ప్యాంటు, లేత నీలం షర్టు వేసుకున్న వాడినెవన్నో నేననుకొని కాస్త పర్సు పట్టుకోండి అని పర్సు వాడి చేతికిచ్చింది. అది పుచ్చుకొని వాడదే పోతపోయాడు. అదృష్టవశాత్తు పర్సులో డబ్బు ఎక్కువ లేదు. ఇప్పుడు అలాంటి పనే చేసిందంటే క్షౌరం అవుతుంది అనేసి వెళ్ళిపోయాడు. అంతవరకు నవ్వు ఆపుకుంటూ ఉన్న లాయర్ గారి భార్య మనసారా నవ్వుకుంది. కొంపదీసి వాళ్లకు విడాకులు గాని ఇప్పిస్తారా? భర్తను అడిగింది. మన సంస్కృతికి మధురమైన వివాహ బంధానికి ప్రతీకలు ఈ దంపతులు. నేనే కాదు, నిలువెత్తు ధనం పోసినా చూస్తూ చూస్తూ ఏ లాయరు కూడా వీళ్ళకి విడాకులు ఇప్పించడు. ఈ దేశంలో ఇటువంటి వారికి విడాకులు ఇవ్వబడవు నిర్ధారించి చెప్పాడు లాయరు వరాహమూర్తి.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన పొత్తూరి విజయలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.